Hi friends, welcome to my channel. Budget రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మనం budget గురించి తెలుసు. Budget అంటే ఏంటి, బడ్జెట్ని ఎవరు తయారు చేస్తారు, budget ఎన్ని రకాలు, budget ఆమోదం పొందడానికి ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఈ సంవత్సరం బడ్జెట్లో ఏ శాఖకి ఎంత కేటాయించారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ విషయాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. అయితే budget అంటే ఏంటి? Budget అంటే చాలా సింపుల్. ఒక దేశం సంపాదించింది, ఖర్చు చేసింది, పన్నులు, సబ్సిడీలు, పెట్టుబడులు ఇవన్నీ కలిపి ఒక ప్లాన్ తయారు చేస్తారు. ఈ ప్లాన్నే మనం budget అని పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ budget చేసుకుంటే ఎంత సంపాదించాం, ఎంత ఖర్చు చేసాం, సేవింగ్స్ ఏంటి అని ప్లాన్ చేసుకుంటాం కదా. అలాగే ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం budget ని ప్లాన్ చేస్తుంది. అయితే budget ని ఎవరు తయారు చేస్తారు? Budget ని ఫైనాన్స్ మినిస్ట్రీ ద్వారా budget ని తయారు చేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మన ఆర్థిక మంత్రి nirmala sitharam budget ని లోక్సభలో ప్రవేశపెట్టారు. అయితే budget అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? Number one, balanced budget. ఆదాయం ఖర్చు సమానంగా ఉండడం, అంటే ఎంత సంపాదిస్తే అంత ఖర్చు చేయడం ఈ బడ్జెట్లోకి వస్తుంది. నంబర్ టూ, సర్ప్లస్ budget. ఆదాయం ఖర్చు కంటే ఎక్కువ ఉండడం, అంటే సంపాదించింది ఎక్కువ, ఖర్చు చేసింది తక్కువ ఈ బడ్జెట్లోకి వస్తుంది. నంబర్ త్రీ, డిఫిసిట్ budget. ఖర్చు ఆదాయం కంటే ఎక్కువ ఉండడం, అంటే ఖర్చు పెట్టింది ఎక్కువ, సంపాదించింది తక్కువ అనేది బడ్జెట్లోకి వస్తుంది. అయితే ఒక budget ఆమోదించడానికి ఎన్ని రకాల స్టేజెస్ ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ బడ్జెట్ని ఆర్థిక శాఖ అధికారులు తయారు చేస్తారు. తర్వాత బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. తర్వాత పార్లమెంట్ సభ్యులు budget పై చర్చలు జరుపుతారు. దీనిపై వాదనలు, చర్చలు జరుగుతాయి. తర్వాత budget పై ఓటింగ్ కూడా జరుగుతుంది. ఇదంతా అయిన తర్వాత పార్లమెంట్లో budget అనేది ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ఆమోదంతో budget అమల్లోకి వస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఏ శాఖకి ఎంత budget కేటాయించారో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharam పార్లమెంట్లో యూనియన్ budget రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును ప్రవేశపెట్టారు. ఈసారి మొత్తం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల భారీ budget ను కేటాయించారు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు వివిధ రంగాలకు మరింత మద్దతుగా ఈ నిధులను కేటాయించారు. రక్షణ, వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, IT, పట్టణాభివృద్ధి, శాస్త్ర సాంకేతిక రంగాలు వంటి ముఖ్యమైన శాఖలకు ఈ బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చారు. అయితే ఏ శాఖకు ఎంత budget ని కేటాయించారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రక్షణ రంగానికి నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు. గ్రామాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించారు. హోంశాఖకు రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు కేటాయించారు. వ్యవసాయమైన అనుబంధ రంగాలకు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. విద్యారంగానికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు కేటాయించారు. ఆరోగ్య రంగానికి తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధికి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. IT and telecom సెక్టర్కి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఇంధన రంగానికి ఎనభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. వాణిజ్యమైన పారిశ్రామిక రంగాలకు అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు కేటాయించారు. సామాజిక సంక్షేమ రంగానికి అరవై వేల యాభై రెండు కోట్లు కేటాయించారు. అలాగే శాస్త్ర అండ్ సాంకేతిక రంగానికి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఫ్రెండ్స్, ఈ budget గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఏ టాపిక్ పైన వీడియో కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.